అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చే నెల ఒకటో తేదీ నుంచి కూడా పథకాల పండుగ అయితే కొనసాగబోతుంది. మన ఏపీలో ఇప్పటికే అనేక పథకాల ద్వారా మనకు ఆర్థిక సాయం చేస్తున్నటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మరొక నాలుగు పథకాలకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇందులో మహిళలకు, తల్లులకు, రైతులకు మనకు వీరందరికీ కూడా లబ్ధి అయితే చేకూరబోతుంది. ఇక ఏ తేదీన ఏ పథకం అమలవుతుంది, ఎవరెవరికి ఎంత డబ్బులు వేస్తారనే వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత కలిగినటువంటి మహిళలు, రైతులు మనకు వీళ్ళందరూ ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అదిరిపోయే శుభవార్త అయితే చెప్పిందండి. పథకాల పండుగనైతే కొనసాగించబోతుంది. ఇందులో మొట్టమొదటిగా చూసుకుంటే మహిళల కోసం మనకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి అరవై సంవత్సరాలు నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం YSR cheyutha అనే పథకం ద్వారా వీరందరికీ కూడా మనకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలనైతే నాలుగో విడతగా మహిళల ఖాతాల్లోకి అయితే విడుదల చేయబోతున్నారు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఇక ఈ పథకాన్ని అయితే మనకు వచ్చే నెల ఇరవై తొమ్మిదో తారీఖునైతే మనకు మహిళల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేస్తారు. ఇది మొదటిగా చెప్పుకోవచ్చు. ఇక ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖున మహిళల ఖాతాల్లోకి అంటే తల్లుల ఖాతాల్లోకి jagananna vidya divina పథకానికి సంబంధించి ఫీజు రియంబర్స్మెంట్ పథకానికి సంబంధించి విద్యార్థుల చదువుల కోసం అయితే డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇది రెండో పథకంగా చెప్పుకోవచ్చు. ఇక రైతులకు సంబంధించి ఈ నెల ముప్పై తారీఖు లోపు ఎవరైతే రైతులు రాష్ట్ర వ్యాప్తంగా గతంలో rythu bharosa డబ్బులు పడని వారు అప్లై చేసుకుంటే వారందరికీ కూడా మనకు rythu bharosa కింద ఒకేసారి ఏడు వేల ఐదు వందల రూపాయలనైతే వారి యొక్క ఖాతాల్లోకి అయితే జమ చేయబోతున్నారు. ఇక వచ్చే నెల ఒకటో తారీఖు నుంచి కూడా వృద్ధులు, వితంతువులు, కలుగీత కార్మికులు, చేనేత కార్మికులు, డయాలసిస్ పేషెంట్లు, దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మనకు మూడు వేల రూపాయల పెన్షన్ అయితే ఇవ్వనున్నట్లు కూడా మనకు సమాచారం అయితే ఉంది. ఈ విధమైనటువంటి పథకాలను అయితే అమలు చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం.